హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. అలాగే నాకు నేను పెట్టే ఈ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో వీడియోస్ కానివ్వండి, ఆ కామెంట్స్ చాలా బాగా నాకు వస్తున్నాయి. చాలామంది అండి నన్ను అడుగుతున్నారు, మేడం మీరు మా బాధలు కూడా మేము చెప్తాము, ఎవరితో చెప్పుకోలేకపోతున్నాము, కాబట్టి మీరు కొంచెం ఇలా చెప్పారంటే కొంచెం ఇలాంటివి ఏమన్నా జరిగితే జాగ్రత్త పడతారు. చాలామంది అదేంటి తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి మేము ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాము, ప్లీజ్ మేడం పెట్టండి అన్న వాళ్ళండి చాలామంది ఉన్నారు. అలాగే తెలిసిన వాళ్ళ ద్వారా కూడా చాలామంది నాకు మెసేజ్లు కూడా ఇస్తున్నారండి. వాళ్ళ యొక్క పడిన బాధలు ఇందులో చెప్పమని చెప్తున్నారు. అలాగే నేను నాకు నచ్చి నచ్చినవి ఏమన్నా ఉంటే చెప్తున్నానండి, అంటే అందరికీ కాదు, ఎందుకంటే ఇందులో కూడా కొన్ని కష్ట నష్టాలు ఉంటున్నాయండి. ఏదన్నా మనం చెప్పామంటే కొంతమంది తెలిసిన వాళ్ళు కానివ్వండి, తెలియని వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ కోసమే మనం ఏదో చెప్పామనుకుంటారు. కానీ ఎవరి గురించి కాదండి. ఎవరైతే నాకు ఇది ఇస్తున్నారో, అంటే ఇలా చెప్పండి అని మొత్తం నాకు ఒక ఆంటీ అయితే అండి నాకు టూ పేజీలు లెటర్ పంపించిందండి మాకు తెలిసిన ఆమెతో. అలాగే ఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేశారండి, మాట్లాడారు. నేను ఈరోజు ఆమె గురించి చెప్పబోతున్నానండి. ఆవిడ కంపల్సరీ అమ్మా ఇది మాత్రం నువ్వు చెప్పు, ఎందుకంటే నాలాగా ఎవరూ బాధపడకూడదు రేపు ప్రొద్దుట, కొంతమంది అన్నా నన్ను చూసి మారాలి అని చెప్పేసి చెప్పారండి. ఆవిడ ఆధ్యాత్మికతలో ఉన్నారు ప్రస్తుతానికైతే. ఆవిడ కొన్ని తప్పులు చేశారు, ఆ తప్పులు ఆమె తెలుసుకున్నారు, అలాగే ప్రాయశ్చిత్తం కూడా పడుతున్నారట అని చెప్పండి. ఈ విషయం మాత్రం చెప్పమ్మా అని చెప్పి నాకు ఫోన్ చేశారండి. సరే ఆంటీ నేను చెప్తాను అని చెప్పానండి. అయితే అండి ఈమె అండి ఈమె కటండి ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు అట అండి. అతనికి జాబ్ వచ్చిందటండి, ఎక్కడో జాబ్ చేసుకునేవాడట. ఆ జాబ్ చేసుకుంటూ ఉన్న సమయంలో సిక్స్ ఇయర్స్ అటండి. ఒక ఇంట్లో రెంట్కున్నాడటండి. ఆ రెంట్కున్న వాళ్ళ అమ్మాయిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి అడిగాడటండి. అడిగేసరికి వీళ్ళు వీళ్ళ వీళ్ళ హస్బెండ్ గవర్నమెంట్ జాబ్ మాట. ఆయన ఏం చేశారంటే ఆయన ఇంకేం మాట్లాడలేదట. అమ్మాయి అస్సలు బాగుండదటండి, ఆ అబ్బాయి మాత్రం చాలా బాగుంటాడు, నా కొడుకు ఇంత అందంగా ఉంటాడు కదా అని చెప్పేసటండి ఆమె చేసుకోవడానికైతే ఒప్పుకోలేదట. అయితే ఆ అబ్బాయి సరే అని చెప్పేసి వెళ్ళండి, వాళ్ళే చేస్తారట, అమ్మాయి తరపు వాళ్ళే చేశారట. ఆ అమ్మాయి కూడా మంచి ర్యాంక్లో పాస్ అయిన అమ్మాయి, మంచి జాబ్ చేస్తుందండి ఆ అమ్మాయి కూడా. అయితే ఈమెకు అస్సలు ఇష్టపడలేదు, నా కొడుకుని వల్ల వేసుకుని ఇలా చేసేసారు అని చెప్పేసి ఆమె చాలా కోపం వచ్చిందటండి ఆ టైంలో అయితే. కానీ ఏమీ చేయలేరు కదా, టూ ఇయర్స్ అయితే కొడుకు కూడా ఇంటికి రాలేదట, వీళ్ళు రాని ఈమె రానివ్వలేదటండి. భర్త చెప్తూ ఉండేవాడంట, ఎందుకు దూరం పెడుతున్నావు, వాడికి ఇష్టమై వాడు చేసుకున్నాడు కదా, నీకెందుకు బాధ అని చెప్పేసి అంటే, నా కొడుకుని వాళ్ళు మోసం చేశారు అని చెప్పి ఈవిడి అసలు వాళ్ళ పేరు చెప్పినా ఒప్పుకునేది కాదటండి ఇంట్లో. ఇద్దరు కూతుర్నే చూసుకునేది, నా కొడుకు లేడు అని అనుకునేదటండి. అలాగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయిన తర్వాత భర్త మాట్లాడుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఆయన ఫోన్ చేస్తే మాట్లాడేదట. కానీ అసలు కోడు కోడలు పేరు అనేది ఎత్తడానికి ఇష్టపడేది కాదటండి. స్థలాలు అవి ఇవి ఏవో ఫంక్షన్ అది రిటైర్డ్ అయిన తర్వాత వచ్చిన డబ్బు కానివ్వండి, మనవల పేర రాసేసిందటండి. ఎందుకంటే నాకు ఇష్టం లేని మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి నేను ఎవరినన్ను కొడుకే చెప్పేసిందట, నీ ఇష్టం అమ్మ అన్నాడటండి. అలాగే రాసేసిందటండి. ఏవో స్థలాలు ఉంటే అవి కూడా ఇద్దరు కూతురికి మనవలకి రాసేసిందటండి. ఇల్లు ఉందటండి అంతే. ఆ ఇల్లు కూడా చాలా పెద్దదే, కానీ అది కూడా నటండి లోన్ తీసుకున్నారు, అది కడుతున్నారట. సగమే అయింది లోను అని చెప్పేసి. ఒక ఫైవ్ ఇయర్స్ పోయిన తర్వాత వాళ్ళకి యూఎస్ వెళ్ళిపోతున్నారు, ఏదో జాబ్ మంచిది వచ్చింది కోడలికి, ఇద్దరు కలిసి యూఎస్ వెళ్తున్నాము అని చెప్పి చెప్పారట తండ్రికి. చెప్పినప్పుడు భార్యను ఒప్పించి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఇంకా మన కోడల్ని ఇంకెంతకాలమే పట్టుదలకు పోకూడదు అని చెప్పేసి అమ్మని చూసి వెళ్తాను నాన్న అని అడిగాడు. అందుకు కోడల్ని తీసుకురమ్మని చెప్తున్నాను నేను అని చెప్పేసి ఎలా అయితే బ్రతిమలాడి ఒప్పించాడటండి ఆయన. సరే వాళ్ళిద్దరూ వచ్చారట. ఆమె ఇక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ అలా ఉందటండి. ఇంకెంత మంచిగా ఉందంటే అత్తయ్య అత్తయ్య అని చాలా మంచిగా ఉందటండి. చాలా బాగా అన్నీ కూడా ఆమె కూర్చోబెట్టి అన్నీ చేసిందట, వీళ్ళకే చేసి పెట్టిందట. అందరితో చాలా కలుపుగోలుగా ఉండి చాలా మంచిగా ఉండి వెళ్ళిందటండి. యూఎస్ వెళ్ళిపోయారట ఇక్కడి నుంచే. ఇంక అప్పటి నుంచి వాళ్ళు వన్ ఇయర్కి ఒకసారి అలా వచ్చేవారటండి. ఈవిడి వచ్చే వచ్చేవారటండి. తండ్రి రిటైర్డ్ అయిన తర్వాత అతనికి చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి. వాళ్ళకి నెల నెల వచ్చే డబ్బులు కూడా సరిపోవట్లేదు. అన్నీ కూడా కొడుకే చూసుకునేవాడటండి. అన్నీ కొడుకే పంపించుకునేవాడు. తల్లిదండ్రుల్ని బాధ్యతగా, మన సమాజంలో కొడుకులు ఎంత బాధ్యతగా ఉండాలి అంతా కూడా అతను నెరవేర్చాడటండి. నువ్వు వాళ్ళకి రాసేసావు నాకు రాయలేదు అన్న అని కానీ ఎప్పుడు అసలు అతని నోటంట రావడం అనేది ఈమెకు తెలియదటండి. తర్వాత హార్ట్ ఏదో ప్రాబ్లం వచ్చి ఆయన్ని అమెరికా వీళ్ళు తీసుకెళ్ళి ఆ ట్రీట్మెంట్ అంతా చేయించుకుని పంపించారటండి. ఇంకా వాళ్ళకి పిల్లలు పుట్టారండి. ఒక టెన్ ఇయర్స్ వరకు పాప బాబు ఎవరు పుట్టలేదు. తర్వాత వాళ్ళు ఏదో డబ్బులు ఖర్చు పెట్టుకుని చేయించుకున్నారటండి. ఈవిడికేమో బాధ అనిపిస్తుందండి లోపల, అంతా కూడా కొడుకు కోడలే చూస్తున్నారు కదా అని. ఒకసారి వచ్చినప్పుడు అందటండి, ఎందుకంటే అమ్మని మీకు నేను అన్యాయం చేశాను కదా, మీకేమనిపించట్లేదా, మీకనేది నేనేమి ఇవ్వలేదు, గోల్డ్ కూడా మళ్ళీ ఈమెకి ఏదన్నా అయితే వాళ్ళకి వెళ్తుందని చెప్పండి, గోల్డ్ కూడా పంచిందటండి. ఇద్దరు కుమార్తెలకి సమానంగా గోల్డ్ కూడా పంచేసిందట.
అని చెప్పి అడిగిందటండి. కొడుకుని అడిగితే, అమ్మ చెల్లెళ్ళకే కదా ఇచ్చావు, ఇప్పుడు ఏ ఏమైంది, ఎవరికిస్తే ఏమైంది అని చెప్పినప్పుడు, ఒరే నువ్వైతే ఇలా అంటున్నావు, నీ భార్యకి లోపల ఉంటుంది కదా అని చెప్పేసి చెప్పిందటండి. అంటే అప్పుడు కోడలు అందటండి, అత్తయ్య ఇప్పుడు మేము సంపాదించుకుంటున్నాము, మాకు ఉన్నది, సరే మీ అమ్మాయిలకి పెట్టుకున్నారు, మీకు అవును నన్ను చేసుకోవడం మీకు ఇష్టం లేదు కాబట్టి మీరు అలా చేశారు అంతే, ఇప్పుడు ఏమైందండి, ఎవరైనా ఒకటే కదా, ఇప్పుడు మీరు ఎందుకు బాధపడతారు, మాకు లేని బాధ మీకెందుకు అని చెప్పేసి, ఏమీ బాధపడవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి చెప్పిందటండి. అది కాదమ్మా, ఇప్పుడు చూసేదంతా మీరే మమ్మల్ని చూస్తున్నారు, కూతుర్లు ఎవరు మమ్మల్ని చూడటం లేదు కదా, వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప, అమ్మ ఇదిగో ఇంత పెట్టావు కదా నువ్వు, పోనీ ఇంత ఉంచుకో అని కూడా ఏ రోజు నా కూతురు నన్ను అనలేదు, అంతా మీరే చూసుకుంటున్నారు కదా, నాకెందుకో బాధ అనిపిస్తుందమ్మా అని చెప్పేసి అందటండి. అలా మీరు మనసులో పెట్టుకుని హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు అని చెప్పేసి చెప్పిందటండి. అంత మంచిదమ్మా నా కోడలు, నేను రూపాన్ని చూశాను తప్ప ఆమె మనసుని చూడలేదమ్మా, నేను నా కోడలికైతే అన్యాయం చేశాను, అది నాకు ఓ లోపల ఉంటుంది కానీ నేనేమి చేయలేను ఇప్పుడు. భర్త చెప్పాడటండి, ఏమనంటే నువ్వు ఎప్పుడైనా కూడా కూతుళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, నేనున్నా లేకపోయినా కూడా నువ్వు బాబు దగ్గరే ఉండాలి, ఎందుకంటే మన కోడలు అంత మంచిది ఇంకా ఎవరూ లేరు, నువ్వు అన్నయ్య కూడా ఆమె ఏమీ పట్టించుకోలేదు, నేను చాలా మాటలు అన్నానమ్మా, అయినా నా కోడలు ఏ రోజు కూడా అవేం పట్టించుకున్నట్టు నాకు అనిపించలేదు, ఎందుకంటే మేము ఆరు నెలలు ఆరు నెలలు అలా ఉండొస్తున్నాం వెళ్ళి, అప్పుడు కూడా అనిపించలేదు. నా భర్తకు సీరియస్ అయినప్పుడు కూడా ఆమె ఇక్కడికి వచ్చి టూ మంత్స్ అలా లీవ్ పెట్టుకుని ఇక్కడ ఉండి నేను ఒక్కదాన్నే ఉంటాను అని చెప్పేసి సేవలు చేసి వెళ్ళారమ్మా వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి పిల్లలు ఇద్దరు ఉన్నారు. కానీ ఎందుకో నాకు చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటానమ్మా, ఇది నేను పాపం చేశానా అన్న ఫీలింగు వస్తుందమ్మా నాకు అప్పుడప్పుడు. నా కొడుకు కోడలైతే ఈ రోజు వరకు నన్ను ఎప్పుడు నువ్వు ఎలా చేసావని అనరు, మా వారైతే లేరు, ఆయన చెప్పిన మాటలు ఇంకా గుర్తొస్తున్నాయమ్మా నాకు. గుర్తొచ్చినప్పుడల్లా నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. నన్ను ఎంతలాగో ఆయన సర్ది చెప్పేవారు, అలా కాదు, అదేంటి అందమే చూస్తున్నావు నువ్వు, మోసం ఎందుకు చేస్తావు, వాడికి ఇష్టమైంది కదా, వాడికి ఎంత ఇష్టం కాకపోతే అమ్మాయిని చేసుకుంటాడు, ఆ మనసు చూసే నా కొడుకు చేసుకున్నాడు ఆమెను, అంత మంచి కోడలు అసలు మనకు దొరకదు, కావాలన్నా దొరకదు, నువ్వెందుకు అలా పట్టించావు, వెళ్దాము వెళ్దాము వాళ్ళని ఇక్కడికి రమ్మందాము అని చెప్పి ఎన్నిసార్లు అన్నా కూడా నేను చాలా అసలు మా వారితో కూడా మాట్లాడుతూ మానేసేదాన్ని. ఇంకా ఆయన ఎందుకులే అని చెప్పేసి ఇంకా టాపిక్ మాట్లాడేవారు కాదు. ఇప్పుడు నా కోడలు విలువ నాకు తెలుస్తుందండి. నిజంగా నా కోడలు లాంటి కోడలు అయితే ఎవరికీ ఉండదు, అంత మంచి కోడలు. నాలాగే ఎవరైనా ఇలాగా లవ్ మ్యారేజ్లు చేసుకున్నారని చెప్పేసి వాళ్ళని దూరం పెట్టి తర్వాత మనకి ఇలాగ ఆస్తులు పంపకాలు చేసేసి ఏమీ చేయలేని స్టేజ్లో వాళ్ళు కూతుర్లు అంటే కూతుర్ల దగ్గర మనం ఉండలేం కదండి ఎక్కువ. అదే మా హస్బెండ్ అయితే అదే చెప్పారు, ఎప్పుడు కూడా నువ్వు కూతురు దగ్గరికి వెళ్ళొద్దు, నువ్వు ఎప్పుడు కూడా మన అబ్బాయి దగ్గర ఉండు ఉన్నంతకాలం అని. ఇప్పుడైతే నేను చేసుకోలేని స్టేజ్కి వచ్చానండి. అయితే ఇప్పుడు నాకు ఇక్కడ ఒక మనిషిని పెట్టి వాళ్ళే చేయిస్తున్నారు, ఆ డబ్బంతా కూడా వాళ్ళే చేసుకుంటున్నారు. నేను ఎంతో అపురూపంగా చూసుకుంటాను నా కొడుకు అని చెప్పండి ఆమె అయితే చెప్పడం జరిగింది. నాలాగా ఎవరైనా అంటే చాలామంది నాలా ఉండుండొచ్చు. నేనైతే ఇప్పుడు ఆధ్యాత్మికతలో ఉన్నానమ్మా, నేను భగవంతుడిని స్మరించుకుంటూ లాస్ట్ జీవితం కాబట్టి ఉన్నాను. కానీ నాకు ఇది మాత్రం నా మనసులోనే ఉండిపోయింది. అందుకే నువ్వు ఇలా చెప్తుంటే నాకు ఇవి చూసిన తర్వాత నేను అడిగానమ్మా. నేను అడిగి ఫోన్ నెంబర్ తీసుకున్నాను నీది, ఆ కాగితం కూడా రాసి ఇచ్చాను కదమ్మా, నీకు మెసేజ్ కూడా పెట్టాను నేను. కాకపోతే ఏంటంటే నువ్వు ఖచ్చితంగా నా గురించి చెప్పమ్మా, ఇలా నాలాగా ఇంకా లాస్ట్ని ఏమీ చేయలేని స్టేజ్లో ఇలా మాట్లాడుతున్నాను అని అనుకోవద్దు. ఇలా ఇంకెవరూ చేయకూడదు. కోడలు విలువ కూడా కొంచెం తెలుసుకోవాలి. కోడళ్ళు అంటే ఏంటి, వాళ్ళు మనల్ని మనం వాళ్ళని బాగా చూస్తే వాళ్ళు కూడా మనల్ని బాగా చూస్తారు అని చాలామందికి తెలియాలి. నువ్వు నీ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నానమ్మా, అందుకు దయించి నువ్వు ఇలా ఇది మాత్రం ఖచ్చితంగా నువ్వు వీడియోలో అయితే పెట్టమ్మా నా గురించి అని చెప్పి ఆంటీ అయితే చెప్పడం జరిగిందండి. నేను కూడా చెప్తున్నానండి మీకు అందరికీ. నిజంగా ఆంటీ చాలా బాధపడుతున్నారండి. ఎంత బాధ అంటే ఆవిడ మనసులో ఉంది. కొడుకు కోడలుకి ఏమీ లేదు, కానీ ఈవిడ ఆ బాధ చాలా ఎక్కువ ఉందండి. ఆవిడ ఆవిడకి సెవెంటీ ఫైవ్ అలా ఉంటాయి ఇప్పుడు, కానీ ఆవిడ చెప్పుకోలేని స్టేజ్, ఏమీ చేయలేదు. ఇలాంటి కొడుకు కోడలు కూడా ఉంటారని చెప్పేసి చాలామందికి తెలియదు. చూసేవాళ్ళు కూడా ఉన్నారు. మనం ద్వేషిస్తాం కానీ అతను తల్లిదండ్రులను వదలలేదండి. అతని ఎంత అయితే అతనికి బాధ్యత ఉంటుందో అంత బాధ్యత అతను తీర్చుకున్నాడు. ఇల్లు కూడా ఇల్లు ఒక్కటి మాత్రం నేను ఇవ్వగలిగానమ్మా, ఇంకా మిగతా ఏమి నేను వాళ్ళకైతే నేనేమి ఇవ్వలేకపోయాను అని చెప్పేసి ఆమె అయితే బాధపడటం జరిగిందండి. అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలండి. మనకి పిల్లలందరూ సమానమే. అంటే ఈమె కక్ష కాదండి, ఏంటంటే ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే అందంగా లేదు అమ్మాయి. ఈ రెండే నాకు నా మనసులో ఉండేది, ఈ రెండేనమ్మా. ఆమె మీద ద్వేషం కూడా నాకేమీ లేదు. కాకపోతే ఏదో వాళ్ళు మోసం చేశారు నా కొడుకుని అన్న ఆలోచన నాలో ఉండిపోయింది. ఇప్పుడైతే ఇంక నేనేమీ చేయలేను కదా అని చెప్పి ఆమె చెప్పారు. ఏమండి, లవ్ మ్యారేజ్లు చేసుకుంటారు వాళ్ళు కూడా, మనం వాళ్ళని కూడా చేర తీసుకోవాలండి. వాళ్ళని గురించి కూడా మనం మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే అటు వదిలేసి ఇటు వదిలేస్తే ఏమైపోతారండి. కాబట్టి అండి అందరూ కూడా ఆంటీ చెప్పినట్టు ఒకసారి ఆలోచించుకోవాలండి. నేనండి మంచి ఎవరైనా ఇలా చాలామంది నాకు పెడుతున్నారు, అలాగే మా గురించి చెప్పండి అని చాలా బాధలు చెప్పుకున్నారండి. నేను ఇలాంటి వాళ్ళ గురించి అయితే చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
ఇంకా చాలా ఉన్నాయండి. అవి నేను ఎవరెవరికి చెప్పుకున్నారో ఆ బాధల గురించి నేను చెప్తాను. ఎందుకంటే సమాజంలో ఇలా జరుగుతున్నాయి, ఇలా జ ఇలాగ ప్రాయశ్చిత్తం ఆవిడ పడ్డారు కదా, ఇలాంటి ప్రాయశ్చిత్తాలు కూడా పడ్డారనుకోండి కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆవిడకైతే మనసులో అదే ఉండిపోయిందండి. అసలు వేరే ఆవిడ మాట్లాడేటప్పుడు నాకు అర్థమవుతుంది చాలా చాలా బాధపడుతున్నారు. కాబట్టండి నేనైతే ఎవరైనా నాకు ఇలా మంచిగా చెప్పే వాళ్ళైతే మాత్రం నేను ఖచ్చితంగా ఇలాంటి మంచి కంటెంట్ ఉంటే మాత్రం చెప్తానండి. అది అయితే ఖచ్చితంగా పక్కాగా చెప్తున్నానండి. ఎందుకంటే నాకు నేను వీడియోలు చేయడానికే ప్రస్తుతానికైతే నేను వీటి మీదే చేయాలని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది ఎలా ఉందో చెప్పండి. అత్తగారులో ఈ ఒక మంచి అత్తగారు మా అత్తగారిగా మారిన ఈమె గురించి మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. అలాగేనండి నేను చేసిన వీడియో కండి ఎంతోమంది బాధపడుతూ రాశారు, చాలామంది బాధపడుతూ రాశారండి. మా ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్ అండి ఆమె. అది నాకు కూడా చాలా బాధ అనిపించి నేను ఆమె చెప్పింది ఒకసారి పెట్టు, ఇలాంటి కొడుకులు సంపాదించుకున్నది కూడా అత్తగారులు ఇలా చేస్తున్నారు అని చెప్పి అందుకే పెట్టడం అయితే జరిగిందండి. ఆమె నన్ను అడిగింది కా అడిగింది కాబట్టి నేను పెట్టానండి. అలాగే మంచి మంచి ఏమన్నా పంపిస్తే కూడా నేను పెడుతూ ఉంటాను. మీరు ఈ విషయాలు నేను అదే నా వీడియోస్ మీకు నచ్చితే అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్లు అయితే మీరు పెట్టాలండి. ఎందుకంటే నాకు ఇంకా కొంచెం చేయాలన్న ఆలోచన వస్తుంది. మంచి మంచి ఎవరైనా చెప్పి నేను పెడుతూ ఉంటానండి. చాలామంది బాధలు చెప్పుకున్నారు. నేను లైన్గా ఒక వన్ మంత్ అయితే వస్తాయండి నాకు, డైలీ ఒకటి పెట్టినా అన్నీ బాధలేనండి. అసలు ఎవ్వరు సుఖపడినట్టు నాకైతే అనిపించట్లేదు. అత్తగారులు పెట్టారు, కోడళ్ళు పెట్టారు, అలాగే కూతుర్లు కూడా పెట్టారండి నాకు. అలాగే బా అదే పెళ్ళి అయిన అబ్బాయిలు పెట్టారండి. అలాగే అండి ఆ భర్తల వల్ల బాధపడే వాళ్ళు పెట్టారండి. అలాగే అత్తగారు హత్యలు చేశారని చెప్పి ఒక ఆమె అయితే పెట్టిందండి. మా కజిన్ని అత్తగారు చంపేసిందండి, ఇది కూడా మీరు పెట్టాలి అని చెప్పేసి కట్నం కోసం ఇలాంటివి చాలా పెట్టారండి. అవన్నీ కూడా నేను లైన్గా అయితే ఒక్కోటి చెప్తానండి. అందరూ జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు సమాజంలో అసలు ఏది మంచో ఏది చెడో కూడా మనకు తెలియడం లేదు. మీరండి ఖచ్చితంగా నా వీడియోస్ నచ్చితే మాత్రం అండి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.